మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక గత 3 రోజుల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈరోజు మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఈ జిల్లాల వారికి డబ్బులు అయితే పడుతున్నాయి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకోండి అని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఇంకా మనకు గతంలో విడుదల చేసినటువంటి రైతు బంధు సాయం కానీ, అలాగే గత నెలలో కురిసినటువంటి వర్షాలకు ఎవరైతే పంటలు నష్టపోయారో వారందరికీ కూడా పంట నష్టపరిహారం కానీ ఈ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఇక ఈ డబ్బులు జమ కాని వారికి గతంలో కానీ ఇప్పుడు కానీ జమ కాని వారందరికీ కూడా మరొకసారి డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. ఇక గత 3 రోజుల నుంచి కూడా ఈ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇప్పుడైతే తాజాగా మనకు ఈ జిల్లాల వారికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి రాష్ట్ర వ్యాప్తంగా. వారందరూ కూడా ఒకసారి డబ్బులు అయితే తీసుకోండి అని కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే గతంలో రైతు బంధు కింద డబ్బులు పడిన వారు, అలాగే మనకు గత నెలలో కురిసినటువంటి వర్షాలకు పంట నష్టపరిహారం జరిగిన రైతులు, మీరు కనుక ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పీసీఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా కూడా వెంటనే మీరు చేసుకుంటే తప్పకుండా మీకు అందరికీ కూడా మనకు ఈ పథకాల డబ్బులు జమ అవుతుందని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.